Pika Pikachu, Pika Pika Pika.
Hi friends, మీ డాగ్స్ని లేదా పెట్స్ని యూట్యూబ్లో అమ్మాలంటే మా ఛానల్ వాట్సాప్ నెంబర్కి వీడియో పంపించండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Let's start video. Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం టాప్ క్వాలిటీ greatdane puppy అనేది అమ్మకానికి తీసుకురావడం జరిగింది. Only one male puppy available. Puppy యొక్క ఏజ్ వచ్చేసి 46 days. Up to date vaccinations అన్ని కంప్లీట్ అయ్యాయని చెప్పడం జరిగింది. ఇక ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్. ఇక ప్రైస్ విషయానికి వచ్చినట్టయితే పప్పి యొక్క ప్రైస్ వచ్చేసి 25K అనగా 25,000. ప్రైస్లో డిస్కౌంట్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక పప్పి యొక్క ఓనర్ నేమ్ వచ్చేసి సాయి. పప్పీకి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఏమీ లేవని చెప్పడం జరిగింది. ఇక పప్పి యొక్క లొకేషన్ వచ్చేసి రాజమండ్రి. ఇక పప్పి కావాలన్న వారు టైటిల్ ఓనర్ నెంబర్ డిస్ప్లే చేయడం జరిగింది, కాల్ చేయండి. మన ఛానల్ని కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you.